ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అవ్వాలనుకుంటే ఇప్పుడే తిరుమల క్లాసెస్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అవ్వండి.
ఎండవేడి నుంచి ఉపశమనం పొందేందుకు కొందరు వ్యక్తులు వినూత్నంగా ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచనలను అమలు చేస్తూ వేసవి నుంచి రక్షణ పొందుతున్నారు. అంతెందుకు, ఇటీవల ఓ ఆటో డ్రైవర్ ఎండవేడి నుంచి రక్షణ కోసం తన ఆటోపై గోనె సంచులు కట్టుకున్నాడు. ఆ వీడియో వైరల్గా మారిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఓ వ్యక్తికి ఇలాంటి ఐడియానే తట్టింది. అతడు ఏకంగా ఇంటినే ఏసీగా మార్చుకున్నాడు. అవును, దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారుతోంది. ఇంటిని ఏసీగా మార్చడం ఏంటని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియోపై మీరు ఓ లుక్కేయండి. ఎండాకాలం వచ్చిందంటే చాలు భానుడి భగభగలు ఏ స్థాయిలో ఉంటాయో అందరికీ తెలిసిందే. ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టాలంటేనే భయపడిపోతూ ఉంటారు. ఇంతేకాకుండా చల్లదనం కోసం ఇళ్లలో ఏసీలు, కూలర్లు వాడుతున్నారు. కానీ ఈ వ్యక్తి మాత్రం ఏకంగా తన ఇంటి పైకప్పుపై స్ప్రింక్లర్లు ఏర్పాటు చేసుకుని ఇల్లునే ఏసీగా మార్చుకున్నాడు. అతడి ఐడియాను చూసి వరేవా ఐడియా అదిరింది బాసు అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకు ఆ వ్యక్తి తన ఇంటిని చల్లదనం కోసం ఏం చేశాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ వ్యక్తి పొలాల్లో వాడే స్ప్రింక్లర్లను తెచ్చి తన పెంకుటిల్లుపై పొలంలో అమర్చినట్లుగా వరుసగా 3-4 స్ప్రింక్లర్లను అమర్చాడు. పైపులతో వాటికి వాటర్ కనెక్షన్ ఇచ్చాడు. ఇక కావాల్సినప్పుడల్లా మోటార్ ఆన్ చేయడంతో ఆ స్ప్రింక్లర్లు ఆ పెంకులపై తిరుగుతూ నీటిని కుమ్మరిస్తూ ఉన్నాయి. దీంతో ఆ నీటితో ఇంటిపై పేర్చిన పెంకులు చల్లగా మారిపోవడంతో ఇంటి లోపల కూలుగా మారిపోతుందట. దీంతో ఆ ఇల్లంతా ఏసీ మాదిరి చల్లదనం వచ్చేస్తుందట. అయితే ఇంటి పైకప్పున ఆ స్ప్రింక్లర్లు తిరుగుతూ ఉండగా ఆ వ్యక్తి సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నాడు. అదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్ చేస్తున్నారు. చూసారుగా, ఎండవేడి నుంచి రక్షించుకోవడంతో పాటు చల్లదనం కోసం చాలా మంది ఇలా వినూత్నంగా ఆలోచిస్తున్నారు. చల్లదనం కోసం ఈ వ్యక్తికి వచ్చిన ఈ ఆలోచన నిజంగా అద్భుతమైనదనే చెప్పాలి. ఏదైతేనేం ఇతడి ఆలోచనను చూసి నెటిజన్స్ అభినందిస్తూ ఉన్నారు. చల్లదనం కోసం మీ ప్రాంతంలో ఎవరైనా ఇలా వినూత్నంగా ఆలోచించారా? అయితే మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.